Welcome to JKJ news. ఈరోజు కొత్తగూడ మండలంలోని వేలుబెల్లిలో 5 కోట్లతో నిర్మిస్తున్న బ్రిడ్జి నిర్మాణ పనులను, అదేవిధంగా ఎదేళ్లపల్లిలో 5 కోట్ల 8 లక్షల రూపాయలతో నిర్మిస్తున్న బీటీ రోడ్డు పనులను ప్రారంభించిన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క. ఈ సందర్భంగా మాట్లాడుతూ వానాకాలం వస్తే ప్రజలు వాగులు దాటాలంటే ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడుతుంటే ప్రాణాలు కోల్పోయిన ఘటనలు కూడా ఉన్నాయని, వాటిని దృష్టిలో పెట్టుకుని ప్రజలు కోరిక మేరకు ఇక్కడ బ్రిడ్జిని మంజూరు చేశామని, కాంట్రాక్టర్లు నాణ్యత ప్రమాణాలు పాటించి పనులు చేపట్టాలని మంత్రి సీతక్క అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తోటి చేసుకోవాలి. వర్షాకాలం వచ్చిందంటే అడవి గ్రామాల ప్రజలకు వాగులు దాటలేక ప్రాణాలు కోల్పోతున్నటువంటి పరిస్థితి. గతంలో కూడా వేలుబెల్లి, మన పాకాల కొత్తగూడెం మండలం వేలుబెల్లి గ్రామం ఈ వాగు దగ్గర ఒక అక్క వాగు దాటుతూ చనిపోవడం జరిగింది. ఆ రోజే మనము ప్రపోజల్స్ అప్పటి నుంచి తయారు చేసి పంపించినా కూడా రాలేదు. కానీ నేను ఈ శాఖ మంత్రిగా, ఈ బాధ తెలిసిన వ్యక్తిగా వెంటనే మనం శాంక్షన్ చేసుకోవడం జరిగింది. ఎలక్షన్ల కోడ్ ఉన్న సందర్భంగా మన వర్క్ను
మీరు వాటి యొక్క తీవ్రతను పరిశీలించి ఏ ఏరియాలో ఇది ఎక్కువైతుంది, దాని ఎందుకు కారణం, దానికి రూట్ ఎక్కడుంది అనేది ఆ రూట్ మనము క్లోజ్ చేయాలి. తర్వాత యూత్ కూడా రెగ్యులర్ గా అవేర్నెస్ క్యాంప్స్ పెట్టాలి. యూత్ తో మన పోలీస్ అధికారులు, తర్వాత మండల అధికారులు కొద్దిగా ఫ్రెండ్షిప్ చేసి వాళ్ళ చెడు అలవాట్ల నుంచి కూడా మార్పించి, మరి అప్పుడే ఈ క్రైమ్ తగ్గుతాయి. ఈ మధ్యకాలంలో చూస్తే క్రైమ్ పెరగడానికి ప్రతి కేసు వెనుక గంజాయి మత్తు కనబడుతుంది. అట్లా జరగకుండా జాగ్రత్త ఉండాలి. కౌన్సిలింగ్స్ కూడా ఏర్పాటు చేయాలి. తర్వాత ఆల్ డిపార్ట్మెంట్స్ అధికారులు అందరూ కూడా మేము స్టార్టింగ్ చెప్పినట్టుగానే స్టార్టింగ్ ముందే ప్రారంభంలో చెప్పడం జరిగింది. మీరందరూ ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతోటి, ఇది మీ ఉద్యోగులకు దగ్గరగా ఉండి పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం, ఉద్యోగుల కష్టాలు సమస్యలు తెలుసుకొని ప్రతి నెల ఫస్ట్ నుంచి సెకండ్ 5 లోపు జీతాలు ఇవ్వాలని అనేక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఇస్తున్నారు. ఇంకా మీ కొన్ని డిమాండ్స్ కోసం కూడా ఎలక్షన్స్ ముందు సీఎం గారు వివిధ సంఘాలతోటి, ఉద్యోగ సంఘాలకు కూడా టైం ఇచ్చి మీటింగ్ లో పెట్టడం జరిగింది. మనలాంటి వెనుకబడ్డ ప్రాంతాల్లో పనిచేయడం ఒక గొప్ప సేవ, గొప్ప అవకాశం. 100 చెట్లున్న కాడ ఒక చెట్టు.